నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada, phone 9848218888.
ఉప ముఖ్యమంత్రి మరియు ఆర్థిక శాఖ మంత్రికి నేను మనవి చేసేది ఏమంటే, మొత్తం రైతు బంధులకు రైతు బంధు ఖాతాలో అందరికీ డబ్బులు వేస్తే రాష్ట్ర వ్యాప్తంగా మీకు మంచి జరుగుతుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఉప ముఖ్యమంత్రి మరియు ఆర్థిక శాఖ మంత్రికి నేను మనవి చేసేది ఏమంటే, మొత్తం రైతు బంధులకు రైతు బంధు ఖాతాలో అందరికీ డబ్బులు వేస్తే రాష్ట్ర వ్యాప్తంగా మీకు మంచి జరుగుతుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఉప ముఖ్యమంత్రి మరియు ఆర్థిక శాఖ మంత్రికి నేను మనవి చేసేది ఏమంటే, మొత్తం రైతు బంధులకు రైతు బంధు ఖాతాలో అందరికీ డబ్బులు వేస్తే రాష్ట్ర వ్యాప్తంగా మీకు మంచి జరుగుతుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఉప ముఖ్యమంత్రి మరియు ఆర్థిక శాఖ మంత్రికి నేను మనవి చేసేది ఏమంటే, మొత్తం రైతు బంధులకు రైతు బంధు ఖాతాలో అందరికీ డబ్బులు వేస్తే రాష్ట్ర వ్యాప్తంగా మీకు మంచి జరుగుతుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada, phone 9848218888.